దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవసంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. చంద్రగ్రహాయ నమః. శ్రీ విశ్వావసు సంవత్సరం భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం. ఈరోజు 7/9/2025 తేదీ చంద్రగ్రహణం. ఇది సోమోపరాగం, పింగళవర్ణం, అపసవ్య గ్రహణం, ఆగ్నేయ స్పర్శ, నైరుతి మోక్షం, సంపూర్ణ చంద్రగ్రహణం. అనేక పంచాంగాలలో 9:50 నిమిషముల నుండి 10 గంటల వరకు కొన్ని నిమిషాల తేడాతో గ్రహణం ప్రారంభమవుతూ ఉన్నట్లు సిద్ధాంతులు చెప్పినారు. ప్రతి సంవత్సరం గ్రహణాలు వస్తుంటాయి. ఒక్కొక్కసారి గ్రహణము ఉండవు. ఎప్పుడు సూర్యగ్రహణం వచ్చినా చంద్రగ్రహణం వచ్చినా గ్రహణం ప్రారంభంలో స్నానం చేసి జపము, అనుష్ఠానము, ధ్యానము చేసుకోవడం అన్ని విధాల శుభప్రదం. సంప్రాప్తే గ్రహణే కాలే చంద్రార్కగ్రహదేవయోః యత్కించిత్ క్రియతే దానం అనంతఫలదో భవేతు. జలం గంగాసమం సర్వం జపం ధ్యానం జనైః కార్యం స్తోత్రపారాయణం చైవ గ్రహారిష్ట నివారకం. సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా గ్రహణ సమయంలో ఎవరి యథాశక్తిగా వాళ్ళు దానం చేసుకోవాలి. ఏ కొంచెం దానం చేసినా కూడా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆ గ్రహణ సమయంలో ప్రారంభ స్నానము, అంత్యకాల స్నానము, ఈ రెండు స్నానాలు కూడా గంగా స్నానంతో సమానమవుతాయి. మామూలుగా ఎక్కడ స్నానం చేసినా, ఇంట్లో స్నానం చేసినా కూడా ఆ గ్రహణ స్నానము గంగా స్నానంతో సమానమవుతుంది. అదే ప్రకారంగా ఆ సమయంలో పడుకొని ఉండకూడదు. గర్భిణులు మాత్రమే ఆ సమయంలో పడుకొని ఉండటము, కదలక ఉండటము, తపస్సులాగా ఉండటము అన్ని విధాల వారికి మంచిది. వారు ఈరోజు 9:30 నుండే ఆ విధిని పాటించాలి. రాత్రి 1:30తో సమాప్తమవుతుంది. 3.5 గంటలు సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ సమయంలో జపం చేసుకోవటం, ధ్యానం చేసుకోవటం, స్తోత్ర పారాయణములు చేసుకోవటం, వాటి వల్ల గ్రహబాధలు, అన్ని రకాల అరిష్టములు కూడా తొలగిపోతాయి. కాబట్టి దీన్ని గుర్తించి అందరూ మెదులుకోవాలి, పుణ్యాన్ని బాగా సంపాదించుకోవాలి అనేటువంటి యొక్క వారికి గ్రహణాలు ఒక కల్పవృక్షం లాంటివి, కామధేనువు లాంటివి అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శుభమస్తు.